హాయ్ అండి, Anantapur Aruna Activitiesకి స్వాగతం అండి. తిరుమల నగర్లో వచ్చేసి మహిళా దినోత్సవం చాలా గ్రాండ్గా జరుపుకున్నాము. ఆర్పీకి సన్మానం చేస్తున్నాం చూడండి, సుహాసిని గారికి. చాలా మంచిగా జరిపారండి ఫంక్షన్ అయితే గిన. ఈ ఫంక్షన్ వచ్చేసి మనకి సక్సెస్ఫుల్గా జరిగింది అని అంటే గిన దానికి కారణం సుహాసిని గారే అండి. చాలా అంటే చాలా బాగా చేశారు ఫంక్షన్ అయితే గిన. అందరూ స్పీచ్లు ఇచ్చారు. ఇక్కడ స్పీచ్ ఇస్తుంది మాత్రం జయక్క. జయక్క గురించి చెప్పాలంటే గిన తిరుమల నగర్లో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే గిన ఆశా వర్కరు. జయక్క గురించి చెప్పాలి అని అంటే గిన ప్రతి ఇంటికి ఇక్కడ తిరుమల నగర్లో ఎన్ని ఇండ్లు ఉన్నాయో అన్ని ఇండ్లకి ఇంటికి పెద్ద ఆడపడుచనే చెప్పచ్చండి జయక్క గురించి. ఎందుకంటే గిన చాలా కష్టపడి వర్క్ చేస్తుంది, హార్డ్ వర్కరు. ఎంత బాగా వర్క్ చేస్తుంది అని అంటే గిన మనకు అందరికీ తెలిసిన విషయమే. మన తిరుమల నగర్లో ప్రతి ఒక్కరికి జయ అని అంటే గిన మాకు తెలియదు అని అయితే గిన ఎవ్వరు ఆన్సర్ చెప్పరండి. జయ అని అంటే గిన ఆశా వర్కర్ కదా అనే ఆన్సర్ చెప్తారండి. అంత బాగా వర్క్ చేస్తుంది, హార్డ్ వర్కరు, చాలా సిన్సియర్ వర్కర్ అని చెప్పొచ్చండి జయక్క గురించి అయితే గిన. ప్రతి ఇంటింటికి తిరిగి ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా లేవా, ఒకవేళ ఉంటే గిన ఈ ట్యాబ్లెట్ వేసుకోండి, ఈ టానిక్ వేసుకోండి, పిల్లలకి జ్వరాలు వచ్చాయా, జలుబులు వచ్చాయా, ఏమొచ్చాయి, ఈ ట్యాబ్లెట్స్ యూస్ చేయండి, ఈ టానిక్స్ యూస్ చేయండి అని చెప్పేసి ప్రతి ఇంటింటికి అండి ఎండనక వాననక ఆశా వర్కర్లు ఎంత హార్డ్ వర్క్ చేస్తారంటే గిన అది వాళ్ళకే తెలుసండి. ఎందుకంటే అంత కష్టపడి హార్డ్ వర్క్ చేస్తారు కాబట్టి అది వాళ్ళకే తెలుసు. మనకి తెలిసేది ఏంటంటే మన ఇంటికి వచ్చారా, వాళ్ళు చూసారా, వెళ్ళిపోయారా అని మనం అనుకుంటాము. కాకపోతే ప్రతి ఇంటికి మన తిరుమల నగర్లో ఎన్ని ఇండ్లు ఉన్నాయండి, అసలుకి కొన్ని వందల ఇండ్లు ఉన్నాయి. అందరి ఇండ్లకి తిరిగి తిరిగి చేయాలి అని అంటే గిన చాలా కష్టం కదండి. ఇక్కడ నుంచి సిఐ గారు ఇచ్చిన స్పీచ్ని మీరు వినండి, ఓకేనా?
గర్భం అది యూట్రస్
గర్భసంచి.
గర్భసంచిని తీసేస్తారు డాక్టర్స్. అది తీసేయడం వల్ల చాలా వరకు మెటబాలిజం తగ్గిపోయి అక్కడి నుంచి మనం యాక్టివ్నెస్ లేక చాలా వేరే అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువ అయిపోతాయి. కాబట్టి మన ఆరోగ్యం గురించి మనమే కాపాడుకోవాలి. ఎక్కువ వాటర్ తాగుతూ ఉండాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి. ఇవన్నీ ఉంటే తప్ప మనం మనల్ని కాపాడుకోలేం. అప్పుడే మనం పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోగలం, మన కుటుంబ సభ్యుల్ని కూడా జాగ్రత్తగా చూసుకోగలం. అంతేనా? కాబట్టి మీ ఆరోగ్యం గురించి మీరు ఖచ్చితంగా శ్రద్ధ వహించాలి. మీ పిల్లలకి ఫోన్స్ ఇచ్చేసి ఫోన్స్ చూసుకుంటూ తినడం అలవాటు చేయకండి. ఎవరైనా ఫోన్స్ ఎక్కువ చూస్తున్నారంటే దయచేసి వాళ్ళ నుండి ఫోన్స్ లాక్కోండి.
ఎక్కువ యూట్యూబ్ చూడటము, ఇన్స్టాగ్రామ్ చూడటము, ఫేస్బుక్ చూడటము, ఇవన్నీ టైం వేస్ట్ పనులు. అంతేకాకుండా లేనిపోనివన్నీ మన పిల్లల బుర్రల్లోకి వాళ్ళు ఎక్కిస్తారు. వాళ్ళ బుర్రల్లోకే కాదు, మీ బుర్రల్లో కూడా ఎక్కిస్తారు లేనిపోనివన్నీ, అనవసరమైనవన్నీ. కాబట్టి ఫోన్ని ఎంత వాడుకోవాలో అంతే వాడుకోవాలి. ఎవరు ఊరికే డబ్బులు ఇస్తామంటే నమ్మద్దండి. అంతేగాని మీరు కూడా ఏదో వడ్డీ కాసుపడి ఎవరంటే వాళ్ళకి అప్పులు ఇచ్చేసి లాస్ట్కి వాడేదో వాళ్ళు కూడా 2 నెలలు వడ్డీ ఇస్తారు. ఆ వడ్డీ కాసుపడి మీరు డబ్బులు ఇస్తారు. కష్టపడిన డబ్బులు అయితే ఇస్తారు. 2 నెలల్లో 3 నెలల్లో వడ్డీలు ఇస్తారు. 4వ నెల నుంచి ఏ ఒక్క రూపాయి కూడా మీకు ఇవ్వరు. మీరేదో కష్టపడి సంపాదించుకొనన్నా సంపాదించుకుంటారు, లేదా ఈ డ్వాక్రా గ్రూప్లో అన్నా తెచ్చుకుంటారు, లేదా మీ హస్బెండ్ ఇచ్చిన పాకెట్ మనీ అయినా దాన్ని రూపాయి రూపాయి కూడబెట్టి ఇలా ఏదో వడ్డీ కోసం ఎవరికో ఇచ్చేస్తే అది ఇంకా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మీకు రీపే చెయ్యరు. దయచేసి ఎవరో తెలియని వాళ్ళకి కానీ తెలిసిన వాళ్ళకి కానీ అప్పులు ఇవ్వడం తగ్గించుకోండి వడ్డీ కోసం. ఎందుకంటే ఈ కాలంలో మంచితనం అస్సలు పనికిరాదు. అయ్యో అన్నా కూడా మనకే ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి చాలామంది ప్రతిరోజు నా దగ్గరికి చాలామంది వస్తుంటారు, మేడం ఇట్లా అప్పులు ఇచ్చినాం మేడం, ప్రామిసరీ నోట్స్ రాసినాం.
ఇయర్స్ అవుతుందండి, పెళ్ళై 5 సంవత్సరాలు అవుతున్నా. సో టు బి ఫ్రాంక్, మా పేరెంట్స్ కూడా ఆలోచిస్తారు కదా నన్ను ఈ ఏరియాకి ఇవ్వడానికి ఇవ్వాలా వద్దా. సో ఎవ్రీ పేరెంట్ ఆలోచించినట్టే మా పేరెంట్స్ ఆలోచిస్తారు. నేను అంటే ఆదోని ఒక 10 ఇయర్స్ వెనకబాల ఉన్న ప్రాంతం అమ్మ అని నాకు చెప్పారు. అయినా కూడా అయితే ఏంటి, నేను వెనకబడలేదు కదా, నా మైండ్ సెట్ అలాంటిది కదా, కాదు కదా, నేను ముందుకు లాక్కొస్తాను అని ఆ సమాధానంతో మా డాడీ మరి నీ ఇష్టం, నువ్వు ఒప్పుకుంటే it is your vision అన్నారు. అట్లనే సో ఇక్కడికి వచ్చి మా మామగారికి నా మీద డౌట్ ఉండుండొచ్చు, ఈ అమ్మాయి ఎప్పుడు ఉండగలదా, మా హస్బెండ్ నమ్ముతా it is an everything issue అనమాట. బట్ మనం నమ్మి ముందుకెళ్తే ఎవ్రీబడి will support us. మా మామగారు నాకు బిగ్గెస్ట్ సపోర్ట్, మా హస్బెండ్ నాకు బిగ్గెస్ట్ సపోర్ట్, నా పిల్లలు కూడా in fact they will sacrifice. నేను చాలాసార్లు వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళాల్సి వస్తుంది బయటికి, వాళ్ళు పాపం అడ్జస్ట్ అవుతారు, వాళ్ళు నాకు పాపం అనిపిస్తుంది నిజం చెప్పాలంటే. సో అట్లాగా మనం ఒక పని చేయాలి అనుకునుంటే మన ఫ్యామిలీయే కాదు, సొసైటీయే కాదు, everything will support us. So అట్లాగా every women, if you think you can do, you will definitely do. ఏదన్నా ఏ ఫీల్డ్ అయినా ఏదన్నా ఆడపిల్లని మాత్రం దయచేసి వద్దనుకోకండి.
చక్కటి లక్ష్మీదేవులు, మంచి పిల్లలు. రేపటి రోజున వాళ్ళు కూడా ఇలా మైక్ పట్టుకుని మాట్లాడుతూ ఉండుండొచ్చు, చెప్పలేం. ఏం చేస్తుంటారో, ఎంత సంపాదిస్తారో. ఎవ్రీ సెక్టార్లో, పాలిటిక్స్లో కానీ, ఎటువంటి డాక్టర్స్ ఫీల్డ్ కానీ, పోలీస్ ఫీల్డ్ కానీ, good good positions everywhere female are there. And ఇట్లాంటి విమెన్స్ డే సందర్భంగా మీ అందరికీ యాడ్ వచ్చిందో లేదో, మేము కూడా హెల్త్ నెగ్లెక్ట్ చేయకూడదు. ఈ అచీవ్మెంట్, సక్సెస్, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఇలాంటి టర్మ్స్ వీటన్నిటిలో we should not neglect our health. Health చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈరోజు మధు హాస్పిటల్ వాళ్ళు కూడా ఫీమేల్కి ఎక్స్క్లూజివ్గా ఓపీ ఫ్రీ అయినా ఎనీ గర్భ సంబంధిత వ్యాధులు ఇలాంటివి ఉంటే వచ్చి చూయించుకుంటారు అని, మీ మగవారి మీద ప్రతిదానికి డబ్బులు అడగాల్సిన అవసరం లేకుండా ఓపీ ఫ్రీ ఉంటుంది. ఒకవేళ ఏమైనా అవసరమైతే టెస్టులకి 50% రాయితీ ఉంటుంది. సరేనా? Thank you.
వచ్చేసి
మహిళా దినోత్సవ సందర్భంగా మా అధ్యక్షురాలు ప్రభావతి గారు మాట్లాడాలని కోరుతున్నాను.
మాట్లాడండి మేడం, ఒక రెండు మాటలు మాట్లాడండి.
అందరికీ నమస్కారం. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఇక్కడ వచ్చిన అందరికీ.
కార్యదర్శి హీరాబాయి గారు.
అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. మేడం గారు చాలా వాల్యుబుల్ స్పీచ్ ఇచ్చారు. మహిళలందరూ ప్రతి రంగంలో ముందడుగు వేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
మేడం, మేము ప్రతి సంవత్సరము మా మహిళల కంటే ఏజ్ లిమిట్ లేకుండా గేమ్స్ కండక్ట్ చేస్తాము. మీ చేతుల మీదుగా కొద్దిగా వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వండి మేడం. అంటే గేమ్స్, మ్యూజికల్ చైరు.
కానీ కూతురు పుట్టిందనుకో, ఒక సెటిల్ చేసిన తర్వాత బాగా చదివించి ఒక గవర్నమెంట్ జాబో, ప్రైవేట్ జాబో ఏదో ఒకటి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చున్న తర్వాతనే పెళ్ళిళ్ళు చేయండి. అంతకు ముందే అయితే దయచేసి పెళ్ళిళ్ళు చేయకండి. ఎందుకంటే అయినా పెళ్ళిళ్ళు చేసుకుంటే అయినా హస్బెండ్ దగ్గర, అత్తమామల దగ్గర, ఎవరో ఒకరి దగ్గర చేయి చాపి అడగాల్సి వస్తుంది. ఫస్ట్ ఉమెన్స్ అనేది సెల్ఫ్ రెస్పెక్ట్తో ఉండాలి. సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే give respect and take respect. మర్యాదలు ఇచ్చిపుచ్చుకోండి అని కాదండి. సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే అయినా ఒక్క రూపాయి కానీ, ఒక్క రూపాయి మనం సొంతంగా కష్టపడి సంపాదించి మనం హ్యాపీగా ఒకరి దగ్గర, ఎవరి దగ్గర కూడా మనం పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఆ రూపాయి మనం సంపాదించుకున్నాం అనుకో, హ్యాపీగా ఖర్చు పెట్టుకోవచ్చు. ఎవరికి మనం అడగాల్సిన పని కూడా లేదు, పర్మిషన్ తీసుకోవాల్సిన పని కూడా లేదు.
అంతేనా?
ఇక్కడ వచ్చేసి నేను జయాక్క అయితే గిన సాంగ్ పాడామండి. చాలానే బాగానే పాడామని <laughs> అనుకుంటున్నాను నేనైతే గిన. ఈ ఫంక్షన్ అయితే గిన చాలా అంటే చాలా బాగా జరిగిందండి. చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. యాక్చువల్గా చెప్పాలంటే గిన సుహాసిని గారు మేమంతా చాలా టెన్షన్ పడినామండి. అసలుకి జనాలు కనీసం ఒక 20-30 మెంబర్స్ అన్నా వస్తారో రారో అని అనుకున్నామండి. కాకపోతే గిన వేసిన చీరలన్నీ నిండిపోయినాయండి. మీరందరూ వచ్చిన తర్వాత ఫంక్షన్ ఎంత కలగా అనిపించిందంటే నిజంగా అంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే గిన నేను ఈ ఏరియాలోకి తిరుమల నగర్లోకి వచ్చి నేను దగ్గర దగ్గర ఒక 10 ఇయర్స్ అవుతుందండి. మహిళా దినోత్సవంకి ఎప్పుడు అటెండ్ కాలేదండి. నేను కూడా ఫస్ట్ టైం అండి అటెండ్ కావడము. నాకు చాలా బాగా అనిపించింది ఫంక్షన్ చూసిన తర్వాత. ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి కారణం ఎవరని అంటే మెయిన్ సుహాసిని గారే అండి. ప్రతి ఇయరు మనకి ఇలా బాగా మంచిగా జరుపుతోంది అని అంటే గిన మనము ప్రతి ఒక్క మహిళ గర్వపడాల్సిన విషయం అండి ఇది. ఫంక్షన్కి వచ్చేసి నేనే కెమెరామెన్ అండి. కెమెరామెన్ అరుణతో మహిళా దినోత్సవం చూసేద్దాం రండి, ఓకేనా? మొత్తానికి ఫంక్షన్ అయితే గిన చాలా గ్రాండ్గా సక్సెస్ చేశారండి. ప్రతి ఒక్కరూ ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేశారండి. ప్రతి ఒక్కరూ కడుపు నిండా భోంచేసి ఇంటికి అయితే గిన వెళ్ళారండి. నాకైతే గిన చాలా బాగా అనిపించింది. ఆల్మోస్ట్ వీడియో అయితే గిన నేను 100కి 90% కవర్ చేశాననే అనుకుంటున్నానండి. బాగానే తీసానని అనుకుంటున్నాను. చూసేవాళ్ళు మీరే కింద కామెంట్ సెక్షన్లో అయితే గిన కామెంట్ చేయండి, మర్చిపోవద్దండి, ఓకేనా? వీడియోకి నచ్చినట్టయితే గిన లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.